ఘనంగా గోగిశెట్టి జన్మదిన వేడుకలు సిరివెళ్ల మండల పరిధిలోని వీరారెడ్డిపల్లె గ్రామంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ గోగిశెట్టి నరసింహారావు గారి జన్మదిన వేడుకలు డాక్టర్ సంజీవ్ గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పెనుకొండ పరిశీలకులు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గోగిశెట్టి నరసింహారావు గారు టీడీపీ హైకమాండ్ ఆదేశాల మేరకు పెనుకొండ ఎన్నికల ప్రచారంలో భాగంగా అక్కడ ఉన్నందువలన ఆయన అభిమానులు ఆయన సొంత స్వగృహం నందు జన్మదిన వేడుకలను డాక్టర్ సంజీవ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగినదని తెలిపారు. ఈ కార్యక్రమంలో రామిరెడ్డి విజయసింహారెడ్డి, జయసింహారెడ్డి, శేష ఓబుల్రెడ్డి, ఓబులు కొండారెడ్డి, బూసిరెడ్డి, చెన్నారెడ్డి, రుద్రవరం గురుమూర్తి, టీడీపీ కార్యకర్తలు నరసింహారావు గారి.
టీడీపీ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ గోగిశెట్టి నరసింహారావు గారి జన్మదిన వేడుకల సందర్భంగా మన వీరారెడ్డిపల్లె గ్రామంలో, సారు సొంత ఊరు గ్రామంలో చాలా ఘన ఘనంగా బర్త్డే నిర్వహించడం జరిగినది.
నిర్వహించడం జరిగింది.
ఈ బర్త్డే సందర్భంగా వీరారెడ్డిపల్లె గ్రామ ప్రజలందరూ తరలి వచ్చి చాలా సంతోషంగా ఈ బర్త్డే వేడుకల్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది.
టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ గోగిశెట్టి నరసింహారావు గారి జన్మదిన సందర్భంగా మరి ఈరోజు మనం అందరం ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇందులో భాగంగా మరి ప్రజలు గ్రామంలో అయితేనేమి, మరి ఇతర గ్రామాల నుంచి అయితేనేమి, రుద్రవరం మండలం తరఫున కానీ అందరూ వచ్చి ఆయనకు శుభాకాంక్షలు తెలుపు.